ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రిలో మనం ఇన్నాళ్ళు గనుక చూసుకున్నట్టయితే ఆగస్టు తొమ్మిదో తారీఖున జరిగిన ఘటన గురించి ఇప్పటి వరకు కూడా మనం చెప్పుకున్నాం. కానీ ఈ అమ్మాయి అంటే బాధితురాలు చనిపోవడానికి ముందు జరిగిన కొన్ని సంఘటనలు ఇప్పుడు అందరినీ షాక్కి గురిచేస్తున్నాయి. ముఖ్యంగా వెస్ట్ బెంగాల్లో ప్రభుత్వందే తప్పైపోయింది. ఎంతోమంది మనందరం కూడా అంటే ఏదో ఏదో రకంగా ఈ అమ్మాయి కేసులో నిజాయితీ, న్యాయం బయటికి రావాలని ప్రయత్నిస్తున్నాం. కానీ ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రిలో జూనియర్ డాక్టర్లు ఎంతలా ప్రయత్నిస్తున్నారంటే వాళ్ళ జీతాలు వదులుకుని, వాళ్ళ తిండి, నిద్ర, నీరు మానుకుని ఆ ఆర్జీకర్ హాస్పిటల్ ముందే బైఠాయించి మరీ వాళ్ళు న్యాయం కోరుకుంటున్నారు. కానీ అక్కడున్న ప్రభుత్వం మాత్రం చెవులు, నోరు, కళ్ళు మూసుకుని ఏమీ ఎరగనట్టుగానే ప్రవర్తిస్తుంది. అయితే ఎంతో మంది అలా కష్టపడి కృషి చేస్తున్నారు. కానీ మరోవైపు సిబిఐ వాళ్ళు మాత్రం ఈ విషయాన్ని అస్సలు వదలటం లేదు. ఎలాగైనా సరే మేము సాధిస్తామన్నట్టుగానే ఈ కేసుని ఎక్కడా వీడకుండా పట్టుకుని ఉన్నారు. సుప్రీంకోర్టు కూడా వాళ్ళ మీద చక్కని నమ్మకంతో వాళ్ళకి కావాల్సిన అన్ని వసతులు కూడా చెప్తోంది. అయితే ఇక్కడ ఒక విషయం అర్థమైంది ఫ్రెండ్స్. అదేంటి అంటే ఆ అమ్మాయి బాధితురాలు ప్రతిరోజు కూడా హాస్పిటల్లోకి వస్తుంది. వచ్చిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు డాక్టర్లుగా వాళ్ళు ఏం చేయాలి అంటే అక్కడ రికార్డ్స్లో వాళ్ళ పేరు వేసుకోవాలి, అంటే ప్రెజెన్స్ వేసుకోవాలి, మేము వచ్చాము అని ఒక ఇది రాసుకోవాలి కదా. అయితే మనం ఎంతసేపటికి కూడా ఆ రోజు జరిగిన సీసీటీవీ ఫుటేజ్ మీదే దృష్టి పెడతాం. కానీ ముందు రోజు సీసీటీవీ ఫుటేజ్ మీద దృష్టి పెడితే అనుమానాస్పదంగా ముగ్గురు మగవాళ్ళు ఆ అమ్మాయిని వెంట పడుతున్నట్టు తెలుస్తుంది. అయితే రోజు ఆ అమ్మాయితో పాటే ఒక్క రెండు మూడు నిమిషాలకి ఆ ముగ్గురు లోపలికి రావటము, ఆ ముగ్గురు కూడా వేరే వేరే జోన్లోకి వెళ్ళిపోవడం, అంటే ఒకళ్ళేమో అవుట్ పేషెంట్స్ దానికి, ఇంకొకళ్ళేమో పైన రూమ్స్కి, ఇంకొకరు అంటే గవర్నమెంట్ ఆసుపత్రి కదా అడిగేవాళ్ళు లేడు, చెప్పేవాళ్ళు లేడు, ఇంకొకళ్ళేమో ఇంకొక డైరెక్షన్లో వెళ్ళడం జరిగింది. సరే, ఇదేదో యాదృచ్ఛికంగా జరిగింది అనుకుంటే దాదాపుగా రెండు మూడు రోజులు ఇలాగే జరిగింది. ఆ తర్వాత ఎంక్వైరీ చేస్తే తెలిసింది ఏంటి అంటే అసలు ఆ ముగ్గురికి హాస్పిటల్లో ఎవ్వరూ లేరు, అసలు వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారనే విషయం మీద కూడా క్లారిటీ లేదు. అలాగా ఆ రకంగా ఆ ముగ్గురు కూడా ఈ అమ్మాయిని ఫాలో అవుతూ వచ్చారు. కాకపోతే ఇక్కడ విషయం ఏంటి అంటే వాళ్ళ ముగ్గురు కూడా ఇంచుమించు ఒకే రకం బట్టలు వేసుకున్నారు. అంతేకాకుండా హాస్పిటల్కి మాస్క్ పెట్టుకుని వచ్చారు, టోపీ పెట్టుకుని వచ్చారు. దాంతో వాళ్ళు ఎవరు అనే విషయంపై గుర్తించలేకపోతున్నారు. ఇంకా చెప్పాలి అంటే హాస్పిటల్కి వచ్చే ముందు వాళ్ళు ఒక రకంగా ఆ మెయిన్ ద్వారం నుంచి వస్తే బయటకు వెళ్ళేటప్పుడు మాత్రం ముగ్గురు కూడా అవుట్ గేట్లో వాళ్ళు కనిపించలేదు. అంటే వాళ్ళు వేరే మార్గాన్ని ఎంచుకున్నారు. వాళ్ళు మార్చరీ నుంచి కానీ ఎమర్జెన్సీ డోర్ని కానీ యూజ్ చేసుకుని ఉంటారు. కానీ ఎమర్జెన్సీ డోర్ సీసీటీవీ ఫుటేజ్ అనేది మిస్ అయింది. అంటే ఆ అమ్మాయి రిసెప్షన్లో కొన్ని ఫుటేజ్లు మాత్రమే బయటపడుతున్నాయి. అసలు టోపీ పట్టుకుని ముగ్గురు బ్లాక్ షర్ట్స్లోనే ఆ అమ్మాయి వచ్చిన మూడు నిమిషాలకే లోపలికి ఎందుకు వెళ్ళాలి? అది కూడా ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా మూడు నాలుగు వరుస రోజుల్లో ఇదే జరిగింది. అంటే దీని వెనకాల చాలా పెద్ద తలకాయలు ఉన్నాయి, కానీ అవి బయటపడటం లేదు. ఎందుకనంటే ఇదంతా కూడా కంచే చేను మేస్తే అన్నట్టుగానే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి. అంటే ఆ అమ్మాయిని మొదటి నుంచి రిక్కీ చేశారు వాళ్ళు, ఫాలో అయ్యే ఇదంతా ఘాతుకానికి పాల్పడ్డారు. ఇప్పుడు ఈ దీనికి సంబంధించిన ఆధారాలు కూడా సిబిఐ వెతుకుతోంది. ఇంకా దీనిలో చాలా మంది నేరస్తులు బయటపడుతున్నారు. ఇంకా అంటే మొత్తం ఆర్జీకర్ మెడికల్ హాస్పిటల్లో సగానికి సగం స్టాఫ్ మెంబర్స్ ఈ ఘాతుకం తెలియకుండానే ముందుకు వెళ్తున్నారు. ఈ రకంగా చూస్తే మొత్తం హాస్పిటల్ అంతా ట్రైనీ డాక్టర్లు, చదువుకునే వాళ్ళు, నర్సులు అంతా ఖాళీ అయిపోయారు.